రోజు ఈ వీడియో వచ్చేసి మనకి Bigg Boss season nine day eighty nine అన్నమాట. అదే అండి, రీతు దొంగతనం చేసింది. దొంగతనం అంటే దొంగతనం కాదు, కర్మ ఎవరిని ఊరికే వదిలిపెట్టదు కదా, అది తిరిగి తిరిగి మళ్ళీ మన దగ్గరకే వస్తుంది. అదే జరిగిందన్నమాట. రీతు విషయం కూడా నిన్న చెప్పుకున్నాం కదా, రీతు రింగ్ అనే షర్ట్లో దాచుంచింది అని చెప్పేసి. నేను అక్కడ మనకి ఏంటని అంటే లైవ్లో జరిగింది ఏది కూడా మనకి ఈరోజు episode లో ఇవ్వలేదు, అందుకనే ఎక్కువగా చెప్పలేదు. ఏది ఇస్తారో ఏది ఇయ్యరో కొన్ని విషయాలు కూడా మనకి లైవ్లో చూపని కూడా జరుగుతున్నాయి episode లో. అయితే ఏంటని అంటే రీతు సైలెంట్గా అక్కడ ట్రయాంగిల్ గురించి డిస్కషన్ జరుగుతూ ఉంటే అక్కడ రింగ్ కనిపించగానే మంచిగా షర్ట్ తీసేసి షర్ట్ లోపట రింగు పెట్టుకుంటుంది, రెడ్ కలర్ కనిపిస్తుంది. అక్కడ పవన్ చూస్తాడు. సో ఎవరైనా ఏమన్నా అంటారు. తర్వాత రింగుని అక్కడ రింగు కోసం అని చెప్పేసి అడిగితే సంజన గారు పోల్కున్న రింగుని భరణి గారికి ఇస్తారు, వేస్తారు. సో అప్పటికి కూడా అక్కడ ట్రయాంగిల్ గురించి డిస్కషన్ అనేది జరుగుతూనే ఉంటుంది. ఓకే, ఎనీవే తర్వాత మా చాలాసేపు డిస్కషన్ జరుగుతుంది దాని గురించి, అది ట్రయాంగిల్ కాదు అని అంటారు. లాస్ట్కి వచ్చేసి తను సంజన, అసలు యాక్చువల్గా అయితే సంజన చూడలేదు అక్కడ ఆ విషయం గురించి డిస్కషన్ జరుగుతుంది. అక్కడ చూసింది ఓన్లీ డెమానా అండ్ ఇమాన్యుయల్ చూసుంటాడు. సో ఆ విషయాన్ని చెప్పింది సంజనకి భరణి గారికి అయితే చెప్పింది ఎమాన్యుయల్ అయితే ఇమాన్యుయల్. బట్ భరణి గారికి అంటే అక్కడ హీట్ ఆఫ్ the మూమెంట్లో అయితే తను సంజన గారితో అంటది ఏంటని అంటే రీతు రింగుని షర్ట్లో దాచుంచుకోవడం ఎంతవరకు కరెక్ట్, అది మీరు కన్సిడర్ ఎట్లా చేస్తారు అని చెప్పేసి అంటే నాకు తెలియదు అంటది. సో అక్కడ మళ్ళీ తర్వాత పా అడుగుతుంది సంజన, అడుగుతుంది రీతుని, నువ్వు రింగుని దాచుంచావట కదా షర్ట్ లోపల అంటే మన ప్యానిక్ అయ్యావా ఏంటి అని అంటే షర్ట్కి పక్కన పట్టుకున్న అంతే అని చెప్తుంది. మనకి అక్కడ కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు ప్రతీది చూస్తుంది, ప్రతీది రికార్డ్ అవుతుంది, ప్రతీది ఆడియన్స్కి తెలుస్తుంది అంటే ఆ కెమెరానే మంచిగా చూపించింది. షర్ట్ లోపల రింగుని పెట్టుకుంటే అది ఇక్కడ రెడ్ కలర్ మంచిగా ఏర్పడతా ఉంది. అక్కడ భరణి గారు ఛాన్స్ గొడవ పెట్టుకున్నారు. ఎందుకని అంటే ఆట అది ట్రయాంగిల్ కాదని కాదు, కానీ అక్కడ మెయిన్ పాయింట్ ఏంటని అంటే రీతు వచ్చేసి అది ఎంతవరకు కరెక్ట్, రింగుని అలా పెట్టుకుంటారా అని చెప్పేసి, సో మేము కూడా షాక్లో ఉన్నామని చెప్పేసి పవన్ చెప్తాడు. సో అక్కడ ఏంటని అంటే మాట్లాడేటప్పుడు ఎవరు ఎట్లా ఆడతారు ఏంటి అని అంటే తెలుసు. ఎందుకని అంటే ప్రతిసారి ఫస్ట్ నుండి అన్యాయం జరుగుతుంది నాకు. అక్కడ కన్ఫెషన్ రూమ్లో చూపించారు, ఒకరు కాల్ నేను చూపించేస్తే ఒకరు చెప్పారు అని చెప్పేసి. సో అప్పుడు ఏంటంటే కళ్యాణ్ వచ్చేసి చాలా గొడవ పెట్టుకుంటాడు భరణి గారితో కూడా. సో ఇప్పటి వరకు కూడా విషయం అనేది డెమాన్కి తెలియదు అని చెప్పేసి డెమాన్కి చెప్తారు, కానీ డెమాన్ అంత పట్టించుకోలేదు. అంటే పట్టించుకునే టైంలో పట్టించుకుంటాడా అంత పెద్ద అన్నట్టుగా ఉండదు. ఎవరు ఏంటనేది ఇన్ని వీక్స్ ఉండి తెలిసిపోయింది, ఇంకా ఉన్న ఒక వన్ వీక్ పట్టించుకున్న పట్టించుకున్న తెలియదు. సో బయటికి వెళ్ళాక ఎవరి లైఫ్ వాళ్ళ జర్నీ ఉంటుంది. కాకపోతే ఏంటనంటే కళ్యాణ్ చాలా ఎమోషనల్ అయిపోతాడు. అక్కడ ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా గొడవ జరుగుతుంది భరణితోటి.
ఇద్దరు గట్టి గట్టిగా అరిచేసుకుంటారు అక్కడ. అంటే సంజన ఫస్ట్ రీతు రింగు దాచుంచుకున్న తెలియకపోవడం అది మిస్టేక్ అయిపోయింది. ఇంకొకటి ఏంటని అంటే రీతుని పేరు అది ఫస్టే కన్సిడర్ చేసుకోకుండా అది కొంచెం రిక్వెస్ట్ అన్నట్టుగా బిగ్ బాస్ని పెట్టేసుకొని దాని తర్వాత అంటే మనకు చూపిస్తారు కదా మనకి ఏంటి ఏందనేది బిగ్ బాస్ చెక్ చేసి చెప్తారు కదా. సో అట్లా రిక్వెస్ట్ పెట్టుకొని చెప్తే బాగుండు అనిపించింది. ఎందుకని అంటే అక్కడ టికెట్ ఫస్ట్ ఫైనలిస్ట్ ఒక ప్రౌడ్ అనేది ఉంటుంది. మేబీ వాళ్ళు బాటమ్ ఆఫ్ టూలో ఉన్నా కానీ లాస్ట్ వెళ్ళిపోయేసి టైం ఓటింగ్ అనేది తక్కువ ఉన్నా కానీ వాళ్ళు సేవ్ అయిపోతారు కదా. సో ఆ ఆలోచన అనేది ఉంటుంది. అక్కడ భరణి గారు కూడా ఓడిపోతారు. ఇంకా టికెట్ మనకి ఫస్ట్ ఫైనలిస్ట్ లిస్ట్ నుండి అవుట్ అయిపోతాడు. తర్వాత సుమన అండ్ భరణి ఇంత డిస్కషన్ అనేది చేసుకుంటారు. ఇమాన్యుల్ చెప్తాడు ఏంటని, సో అది పెట్టుకోవడం తప్పు, మేము ఎవరము యాక్సెప్ట్ చేయట్లేదు. కానీ ఇక్కడ రీతు మాట్లాడేది మాట్లాడింది, లోపలికి వెళ్ళింది, ఏడ్చింది, ఎంతో పెద్ద యోగా చే మెడిటేషన్ చేసింది, వాళ్ళ డాడీ ఫోటోని పట్టుకొని ఏందో చెప్పింది. మళ్ళీ బయటకు వచ్చి ఏం తెలియని సతిపూస లెక్క తర్వాత విసిరేసింది. తర్వాత తర్వాత విసిరేసింది, అది వెళ్ళేసి బుట్టలో పడింది. అక్కడ అసలు సంజన కదా అది అసలు ఏం తెలియదు, అది ఎవ్వరు చూడలేదు. అప్పుడు రింగు పెట్టుకున్నప్పుడు ఓన్లీ పవన్ ఒక్కడే చూశాడు, పవన్ ఒక్కనే చూపించారు. అంటే ఇంకా పక్కన వేరే వాళ్ళు ఎవరైనా చూసి ఉండొచ్చు కానీ తర్వాత ఇమాన్యుయల్ అంటాడు. సో తనుజ కూడా అంటుంది రీతు పెట్టుకుంది అని చెప్పేసి. సో అది మాత్రం చాలా చాలా రాంగ్. ఎందుకన అంటే అది మనము రా కరెక్ట్గా ఆడి గెలుచుకుంటేనే కరెక్ట్ పద్ధతి. ఇప్పుడు ఏం జరిగింది, తను ఓడిపోయింది. సో ఏం జరిగింది ఏంటనేది episode లో చూసేద్దాము. మనకి ఏం ఏంటని అంటే నెక్స్ట్ డే అనేది స్టార్ట్ అయిపోతుంది. ఏమంటారు మన వైరల్ వయ్యారి నేనే అని సాంగ్ తోటి నెక్స్ట్ డే అనేది అంటే ఎయిటీ నైన్త్ డే అనేది స్టార్ట్ అయిపోతుంది. అదంతా ఎయిటీ ఎయిట్ నాడు నైట్ జరిగిందండి. One o'clock, one thirty, two thirty అట్లా టైం చేసింది. సుమన్ అండ్ భరణితో డిస్కషన్ చేసుకుంటారు. మార్నింగ్ అక్కడ గార్డెన్ ఏరియాలో కూర్చోండి సంజన అండ్ తను ఇద్దరు కూర్చుంటారు, భరణి ఇద్దరు కూర్చుంటారు అనమాట. ఇద్దరు కూర్చోండి డిస్కషన్ చేసుకుంటారు. అదేంటో మనం ఇద్దరము ఒకే రోజు ఓడిపోయాము, వాళ్ళిద్దరు అనుకుంటున్నారు కావచ్చు ఇద్దరు ఒకేసారి ఓడిపోయారు, ఇద్దరు ఒకేసారి విన్ అయిపోయారు అని చెప్పేసి, మార్నింగ్ మీరు ఓడిపోయారు, నైట్ నేను ఓడిపోయాను అని చెప్పేసి అనుకుంటారనమాట. సో అక్కడ బాగా గట్టిగా నవ్వేసరికి తనుజ వచ్చి కూర్చుంటుంది. బట్ అంత పెద్దగా రెస్పాన్స్ ఇచ్చినట్టుగా అనిపించలేదు భరణి గారు అయితే. తర్వాత ఇమాన్యుల్ అండ్ సంజన మధ్యలో డిస్కషన్ జరుగుతుంది. సంజన అంటే అంత డీప్గా ఆలోచించింది కదా అంటే మొన్న నాగార్జున గారు ఇమాన్యుల్ని సాంగ్ పాడమంటే తను ఫిమేల్ ఒక మదర్ సాంగ్ అనేది పాడతారు కదా, పాలల్లో విషము నింపి అనుకుంటే అది పాడతారు కదా. సో అదే అంట నన్ను ఉద్దేశించి రాంగ్గా పాడావు నువ్వు ఆ టైంలో నా గురించి అని చెప్పేసి నేను తెలుసుకున్నాను. తర్వాత దాని మీనింగ్ రీతుని అడిగాను, తెలుసుకున్నాను. సో అని అంటే అక్కడికంటే టూ టైమ్స్ ఇమాన్యుయల్ సంజన కాలు సారీ నేను ఆ ఉద్దేశంతో పాడలేదు, అక్కడ పాడమని చెప్పారు, నేను పాడాను అంతే, ఫిమేల్ వాయిస్ అని. సో ఆ సాంగ్ ఉండడమే అలా ఉంటుంది, మిమ్మల్ని ఉద్దేశించి అయితే కాదు అని చెప్పి టూ టైమ్స్ కాలు మొక్కుతాడు, కాలు పట్టుకొని మొక్కాడండి. సో అదే అయితే కొంచెం తర్వాత వద్దు అన్నాక తర్వాత చేతులు ఎత్తి దండం పెట్టిండు. వాష్రూమ్లోకి వెళ్ళేసి సుమన్ శెట్టి గారితో చెప్పుకుంటూ ఎమోషనల్ అయిపోతాడు అనమాట. ఇప్పుడు టికెట్ ఫినాలే, ఇప్పుడు మనకి టాస్క్ అనేది ఉంది, ఈ టైంలో ఈ డిస్కషన్ అవసరమా నాకు అని చెప్పేసి ఏడుస్తాడు. నెక్స్ట్ వచ్చేసి వాళ్ళకి గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. రీతు, కళ్యాణ్ అంటే ఇమాన్యుయల్ ముగ్గురు మధ్యలో గేమ్ అనేది స్టార్ట్ అవుతుంది. కట్టు నిలబెట్టు అని చెప్పేసి అక్కడ ఏంటి అని అంటే మనకి బ్రిక్స్ ఉంటాయి కదా, బ్రిక్స్ని మనం టవర్ లాగా కట్టాలి. బాల్స్ తోటి వేస్తూ ఉంటే ఆ బ్రిక్స్ అనేది కింద పడిపోవాలి. ఎవరిదైతే హైట్ ఉంటుందో వాళ్ళు విన్నర్స్ అన్నట్టు. సో ఫస్ట్ తనుజ వచ్చేసి పవ కళ్యాణ్కి సపోర్ట్ చేసింది. పవన్ ఒక్కడు రీతుకు సపోర్ట్ చేసిండు. సుమన్ కానివ్వండి, భరణి కానివ్వండి, వాళ్ళకి చాలా కోపం ఉండే రీతు పైన. సో అక్కడికి అంటే అది రీతు అంటే నువ్వు రింగ్ ఎలా దాచుకుంటావు కరెక్టేనా అని చెప్పేసి అడుగుతారనమాట. సో వాళ్ళకి చాలా కోపం ఉండే రీతు పైన. అక్కడికి ఫస్ట్ రౌండ్లో కళ్యాణ్ విన్ అయిపోతాడు. తర్వాత సెకండ్ రౌండ్ వచ్చేసి ఇమాన్యుల్ అండ్ రీతుకు జరుగుతుంది. అప్పుడు తను ఉంచ ఇమాన్యుల్ కొడుతుంది, రీతుది సేవ్ అయిపోతుంది అనమాట. టూ టూ బ్లాక్స్ తోటి అలా డిఫరెన్స్ ఉంటుంది. సెకండ్ రౌండ్లో వచ్చేసి రీతు విన్ అయిపోతుంది. ఇమాన్యుల్ వచ్చేసి ఫస్ట్ ఫైనలిస్ట్ నుండి అవుట్ అయిపోతాడు. అక్కడ ఏంటని అంటే ఇంకా మిగతా ఏవి చూపించట్లేదు అసలు. యాక్చువల్గా అయితే ఓన్లీ టాస్క్లే చూపించారు ఈరోజు. మా ఈ ఈ వీక్ అయితే ఎక్స్ట్రా డిస్కషన్ అనేది ఏది చూపించట్లేదు. అంటే లైవ్లో ఉంటుంది, కాకపోతే ఏది ఎంతవరకు చూపించాలో గేమ్ అనేది అంతవరకు మాత్రమే చూపిస్తున్నారు. ఇంకా అండి లాస్ట్ టాస్క్ కళ్యాణ్ అండ్ రీతుకు మమతలో జరిగిన టాస్క్ అయితే చాలా పెద్ద టాస్క్. బిగ్ బాస్ అనౌన్స్ చేస్తూ ఉంటే అసలు కొంచెం అర్థమే అర్థం కానట్టు, అమ్మో ఇంత పెద్ద టాస్క్ అన్నట్టుగా అనిపించింది. ఏంటంటే జయంబు నిశ్చయంరా అనే టాస్క్. ఇందులో వచ్చేసి బ్లాక్ మనకి బ్లాక్స్ ఉంటాయి, ఫైవ్ సిక్స్ బ్లాక్స్ ఉంటాయి, పోల్ ఉంటుంది. రూమ్లోకి వచ్చేసి రూమ్లో యాక్టివిటీ రూమ్లోకి వచ్చేసి ఆ పోల్ని పెట్టుకుంటూ దాని మీద నడుచుకుంటూ, అంటే బ్రిడ్జ్ లాగా దాని మీద నడుచుకుంటూ వచ్చేసి మళ్ళీ బయ బయట గార్డెన్ ఏరియాలోకి పరిగెత్తాలి. గార్డెన్ ఏరియాలో ఒక బాక్స్లో ఒక లాక్స్ ఉంటాయి. ఆ లాక్స్లోంచి కరెక్ట్ లాక్ ఏదైనా అంటే సెట్ చేసుకోవాలి, ఓపెన్ చేయాలి బాక్స్ని. ఆ బాక్స్లో త్రీ బాల్స్ ఉన్నాయి.
అది ఓపెన్ అయినాక ఒక బాల్ని తీసుకెళ్ళి పో ఏమంటారు సర్కిల్స్ లాగా ఉండేసి హోల్స్ ఉన్నాయి దానికి, మనకేమంటారు చిన్న బోర్డు లాగా ఉంది, దాన్ని తిప్పుకుంటూ ముందట చిన్న బాక్సులో మట్టి ఉంటుంది, అందులో పడాలి అన్నమాట. ఆ ఒక బాల్ పడ్డాక ఆ బాక్స్ పైనే మనకి పజిల్ అనేది ఇచ్చారు. ఏంటంటే ఫస్ట్ ఫైనలిస్ట్ అని చెప్పేసి మన ఫోటో తోటి ఉంటుంది. సో అది కరెక్ట్గా అరేంజ్ చేయాలి. రీతు వచ్చి ఫస్ట్ బాక్స్ తీసేలోపు మనకి ఫస్ట్ బాల్ తీసే అంతలోపు కళ్యాణి త్రీ బాల్స్ అయిపోతాయి. చాలా చాలా బాగా ఆడాడు నిజంగా చెప్పాలంటే కళ్యాణి అయితే. అక్కడ రీతుకి ఎక్కడ మిస్ అయింది అని అంటే అక్కడ పోల్ నడిచే దగ్గర చాలా మిస్ అయిపోయింది. ఏమన్నా అంటే ఏడుస్తుంది, ఏమన్నా అంటే ఏడుస్తుంది, నన్ను టార్గెట్ చేసిర్రు అని అంటుంది, నువ్వు ఒక్కడివే సపోర్ట్ చేసినావు అని అంటుంది. మళ్ళీ లాస్ట్కి వచ్చేసి తర్వాత తను రీతుని సపోర్ట్ చేసింది చూడండి, అది అస్సలుగా నచ్చలేదు. అంత ఫైట్ చే విత్ ఇన్ సెకండ్స్లో, with in fraction fraction of సెకండ్స్లో అని అంటారు చూడండి, ఆ విధంగా జరిగిపోతుంది. ఏదైనా కానీ కరెక్ట్గా ఆడాలి, కరెక్ట్గా గెలుచుకోవాలి. కానీ ఏం లాభము ఇప్పుడు ఇక్కడ ఎంత నెగిటివిటీ కదా అని అంటే తనది కెమెరాలు ఉన్నాయి, కెమెరాలు ఉన్నాయి అని నేను ఎందుకు చేస్తా అని చెప్పేసి అనేది ఆ కెమెరానే మనకి పర్ఫెక్ట్గా చూపించింది. షర్టుని మొత్తం ఇట్లా పైకి అనుకొని రింగుని లోపల పాయింట్ లోపల పెట్టుకున్నది అయితే. సో ఆ రింగుని స్పెషల్గా కూడా చూపించారు. షర్ట్ దగ్గర నుండి మనకి బయటికి రింగ్ అనేది రెడ్ కలర్ కూడా ఏర్పడింది. సో అది మాత్రం చాలా ఫ్రా అంటే తప్పు. అది ఇంకా అది మనకి లాస్ట్ వీక్ ఇప్పుడు సాటర్డే రోజు రేపు అయితే మాట్లాడతారు కావచ్చు, సాటర్డే సండే రోజు అది ఎంత పెద్ద తప్పు అనేది. ఎందుకనంటే అక్కడ భరణి గారు విన్ అవ్వని విన్ అవ్వకపోని, బట్ ఏంటనంటే అక్కడ తనకి ఛాన్స్ పోయింది. ఈవెన్ కళ్యాణ్ విన్ అయినా కానీ భరణి గారికి అయితే ఛాన్స్ అనేది అయితే పోయింది కదా. సో అది అక్కడ తప్పనే జరిగింది. ఫస్ట్ ఫైనలిస్ట్ వచ్చేసి ఇంకా మనకి కళ్యాణ్ పడాల అయిపోయారు. అందరినీ రమ్మని చెప్తారు, ఫస్ట్ నువ్వే షీల్డ్ తీసుకో అని చెప్తారు. కళ్యాణ్ తనుజ మాత్రం తనని రమ్మంటారేమో అనుకొని ఓవర్గా వెనకకే ఉంటుంది. ఈ భరణి తీసుకెళ్ళేసి తన చేతిలో పెడతాడు, అది ఇంకా ఓవర్ అనిపించింది, అంత పెద్ద అవసరం లేదు అని అనిపించింది. గేమ్ గేమ్ వరకే ఉంటే బాగుండని అనిపించింది, అంత ఓవర్ అతి ఓవర్ అనిపించింది, అంత ఓవర్ కూడా కాదు, అతి ఓవర్ అనిపించింది. సో ఏదో ఒకటి చూపించాలి కదా జనాలకి అని చెప్పేసి అన్నట్టు గేమ్ ఆడాలి ఫస్ట్. గేమ్ ఆడినాకనే ఏదైనా ఉంటుంది. ఇన్ని మాట్లాడి ఇన్ని చేసి ఏం చేశారు? మన ఒక కామనర్ అనేది ఫస్ట్ విన్ అయిపోయాడు అనమాట, ఫస్ట్ ఫైనలిస్ట్ అయిపోయాడు. ఫస్ట్ నుండి తెలిసే ఉంటే టాస్క్లు అనేది ఆడి గెలిచి చూపించాలి అని చెప్పేసి ఇక్కడ కూడా అంటే డెమాన్ ఒక్కడే రీతుకి, అది అర్థం కాదు, రీతుకి ఎంత సపోర్ట్ చేస్తున్నాడు డెమాన్ అని అంటే ఇప్పుడు ఒకవేళ రీతు అండ్ డెమాన్ ఉంటే డెమాన్ కంపల్సరీ ఓడిపోయేటోడు కావచ్చు ఫస్ట్ అనిపించింది. సో ఏంటనంటే ఎదుటి వాళ్ళు మాట్లాడారు అని అంటే అక్కడ కనబడుతూనే ఉంది, తప్పేమున్నది ఎదుటి వారు నామినేషన్స్ అప్పుడు మాట్లాడిన దాంట్లో నిజంగా చెప్పాలంటే నాదైతే బెకార్ అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి చిన్నోడు పెద్దోడు ఇద్దరు ఓడిపోయారు ఒకే రోజు. రీతు ఫౌల్ గేమ్ ఆడింది. సంజన వచ్చేసి సంచాలకురాలుగా ఫిఫ్టీ ఫిఫ్టీ పాస్ అయినట్టు ఫెయిల్ అయినట్టు అన్నట్టుగా అయిపోయింది. ఎవరు విన్ కావాలి అని అనుకున్నారో వాళ్ళే విన్ అయిపోయారు. సో ఇమాన్యుయల్ ఆర్ కళ్యాణ్ ఇద్దరిట్లో ఎవరో ఒకరు విన్ అవుతారని అనుకున్నాం కానీ సో కళ్యాణ్ అయితే విన్ అయిపోయాడు. చూడాలి ఇంకా మరి సెకండ్ ఫైనలిస్ట్ అనేది ఉంటుందా లేదు అని అంటే డైరెక్ట్ ఫోర్ మెంబర్స్ని సెలెక్ట్ చేసేసి టాప్ ఫైవ్లో ఉంచుతారా ఏంటి అనేది అయితే తెలీదు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి నాగార్జున గారు ఈ టూ డేస్ మాట్లాడడానికి చాలా విషయాలు ఉన్నాయి. సంజన గారు ఏడిస్తే ఇమాన్యుయల్ కాలు మొక్కిన విషయము, రీతు విషయము, భరణి గారికి అన్యాయం జరిగిన విషయము, సో చిన్నోడు పెద్దోడు ఆట గురించి చాలా విషయాలే ఉన్నాయన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి మళ్ళీ మరిన్ని విషయాలు మంచి మంచి వీడియోస్ మళ్ళీ పెట్టద్దు. బాయ్.